So hi guys, welcome to my channel. So మొత్తానికైతే మన ప్రభాస్ అన్న కల్కి మూవీ టీం నుంచి అఫీషియల్ గా పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. కలెక్షన్స్ గురించి తొమ్మిది రోజుల్లో ఎనిమిది వందల కోట్లు అయితే కలెక్ట్ చేసింది మన ప్రభాస్ అన్న కల్కి మూవీ అయితే. ఇది నిజంగా వేరే లెవెల్ మైండ్ బ్లోయింగ్ అని చెప్పాలి. అసలు తొమ్మిది రోజుల్లో ఎనిమిది వందల కోట్లు అంటే ఇది బహుశా ప్రభాస్ అన్నకే సాధ్యమవుతుంది అనుకుంటా. అసలు మన ప్రభాస్ అన్న బాక్స్ ఆఫీస్ దండయాత్ర అంటే ఏంటో ఇప్పుడు తెలుస్తుంది. అసలు ఆ రిలీజ్ చేసిన పోస్టర్ అయితే డిజైనింగ్ అయితే వేరే లెవెల్ ఉందని చెప్పాలి. అసలు ఆ రథ చక్రాన్ని జీరోలో చూపించడం అనేది నిజంగా కల్కి మూవీ టీమ్ కి అయితే what a mind set, అసలు వేరే లెవెల్ లో ఉందని చెప్పాలి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అసలు ఈ పోస్టర్ అనేది. అసలు ఎనిమిది వందల కోట్లు తొమ్మిది రోజుల్లో కొట్టిందంటే ఇది top two movie. Baahubali movie అయితే ఆల్రెడీ కొట్టేసింది. ఆ బాహుబలి మూవీ తర్వాత మన ప్రభాస్ అన్న కల్కి మూవీనే వెయ్యి కోట్ల దగ్గరలో ఉంది. ఆ వెయ్యి కోట్లు దాటిన తర్వాత కొన్ని రికార్డులు టచ్ చేయడానికి అయితే కల్కి మూవీ అయితే సమసిద్ధమవుతుంది. మరి ఆ రికార్డ్ ఏంటో మీరు కూడా కింద కామెంట్ చేయండి. మరి ప్రభాస్ అన్న కల్కి మూవీ అయితే లాంగ్ రన్ లో ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. మరి ప్రభాస్ అన్న కల్కి చిత్రం మీరు చూసినట్టయితే సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ప్రభాస్ అన్న కల్కి చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర లాంగ్ రన్ లో ఎంతవరకు వెళ్తుంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియో అందరూ చేరాలంటే వీడియో ఒక లైక్ చేసుకుని అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you thank you for watching guys.